ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి. 15 ఏళ్ల శ్రమ ఫలించింది. అసెంబ్లీలో అధ్యక్ష అనాలన్న ఆశయం నెరవేరింది. ప్రజలకు సేవ చేయాలన్న తాపత్రయానికి మార్గం పడగా ఇక ఇవన్నీ ఆశంలో నడుపుతున్న ఎమ్మెల్యే గారు కాస్త సేద తీరడానికి సిద్ధమయ్యారు. ఎన్నికల నాటి నుంచి నేటి వరకు ప్రజలు, ప్రజానికం గెలుపు ఓటములంటూ పరుగులు తీసిన ఎమ్మెల్యే ఇప్పుడు కుటుంబానికి అవకాశం ఇచ్చేశారు. ఆశయం సిద్ధించిన వేళ ఇక బిజీ షెడ్యూల్ ను పక్కకు పెట్టి వారితో గడిపేందుకు కాస్త గ్యాప్ ఇవ్వబోతున్నారు. కంటోన్మెంట్ లో నిత్యం పరుగులు పెట్టి ఆ అడుగులు ఒక వారం రోజులు కనిపించే అవకాశం లేకపోగా ఆయన ఎక్కడ అంటూ వెతుకుతున్న కండ్లకు ఇప్పుడు ఆయన అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అంటూ సందేశాన్ని ఇచ్చేస్తున్నారు. మరి మన కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఎక్కడున్నారు? ఆయన పర్యటనలు కంటోన్మెంట్ లో ప్రస్తుతం లేకపోవడానికి కారణం ఏమిటి? వాచ్ ఫోకస్ విదేశీ పర్యటనలో శ్రీ గణేష్ నేటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రస్తుతానికి కంటోన్మెంట్ కు సెలవిచ్చారు. ఏంటి ఆయన కంటోన్మెంట్ ను వదిలి వెళ్లారా అనుకుంటున్నారా? అవును, ఇది నిజం. గెలిచిన తర్వాత పుణ్యక్షేత్రాలు, ఆ తర్వాత అసెంబ్లీ, అనంతరం పుట్టినరోజు వేడుకలు, ఇలా అన్నింటా బిజీగా మారిన నేతలు ఓవైపు సమస్యలు, మరోవైపు పర్యటనలు అంటూ పరుగులు తీయగా ఇప్పుడు అన్నింటికీ సెలవు ప్రకటించి కాస్త సమయాన్ని కుటుంబానికి కేటాయించేందుకు సిద్ధమయ్యారు. 15 ఏళ్లుగా ప్రజాసేవలో ప్రజల కోసమంటూ ఆయన పరుగులు తీయగా ఎమ్మెల్యే కావాలన్న ఆశయం కోసం కష్టపడ్డారు. అయితే ఉప ఎన్నికల రూపంలో ఆ అవకాశం ఆయన తలుపు మరలా తట్టగా ఇక అంది వచ్చిన అవకాశంతో ఈసారి విజయం చేకూరాలంటూ గట్టిగానే ప్రయత్నించారు. ఆయన మొక్కని దేవుడు లేడు, చెయ్యని యాగం లేదు. అన్ని రకంగా అన్ని దైవ కార్యకాలతో పాటు ప్రజలే దేవుళ్ళంటూ ఆయన చేసిన ప్రయత్నాలకు ఫలితం వచ్చింది. అనంతరం తన మొక్కిన మొక్కులు తీర్చడానికి ఎమ్మెల్యేగా గెలిచిన అనంతరం పుణ్యక్షేత్రాల పర్యటనను ఆయన టీం సభ్యులతో కలిసి నిర్వహించి అమ్మవారి ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించి పొరుగు దండాలు పెట్టి మరీ మొక్కు తీర్చుకోగా తర్వాత ఇక తనను గెలిపించిన ప్రజల కోసం నిత్యం పర్యటనతో ముందుకు సాగారు. రోజువారుగా పర్యటనలు, సమస్యలు వారి పరిష్కరించాలంటూ ఆయన ముందుకు రాగా ఇక మధ్యలో అసెంబ్లీ రాకతో ఇక తను కన్న కళ్ళ నెరవేరింది అంటూ అధ్యక్ష అంటూ నిండు సభలో ప్రసంగించింది ఆశయాన్ని నెరవేర్చుకున్నారు. ఇన్నింటి మధ్య ప్రస్తుతం అన్ని కోరికలు తీరడంతో ఇక అసలైన టార్గెట్ ముందుండగా ఇప్పుడే ఆ టార్గెట్ కు అవకాశం లేకపోవడంతో ఇక పుట్టినరోజు వేడుకలతో తన శ్రేయభిలాషులు, అభిమానులకు అవకాశం కల్పించి ఇక నియోజకవర్గానికి కాస్త దూరంగా వెళ్లారు. ప్రస్తుతం కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ విదేశీ పర్యటనలో వెళ్లారు. తన సతీమణి, కుమారుడితో కలిసి విదేశీ పర్యటనకు వెళ్లినట్లుగా తెలుస్తుండగా ముగ్గురుతో కలిసి విలాసవంతమైన దేశంలో కాస్త సేద తీరడానికి వెళ్లినట్లుగా సమాచారం. అయితే నిన్నటి రోజున రాత్రి సమయంలోనే ఆయన బయలుదేరినట్లుగా సమాచారం కాగా సుమారు వారం పాటు ఈ పర్యటన సాగనున్నట్లు సమాచారం. ఇప్పటికే తన అనుచరవర్గంతో పాటు గన్మెన్లకు ఈ విషయం చెప్పి సెలవు తీసుకోవాలని సూచించినట్లుగా సమాచారం కాగా మరి ఆయన ఎక్కడికి వెళ్లారు అన్నది మాత్రం గోప్యంగా మారింది.
గతంలోనూ వ్యాపార పరంగా శ్రీ గణేష్ విదేశీ పర్యటనలు చేయగా ఈసారి మాత్రం ఎమ్మెల్యేగా గెలిచిన అనంతరం తన కుటుంబానికి సమయం ఇస్తూ ఈ పర్యటనకు శ్రీకారం చుట్టగా మరి ఆయన ఏ దేశంలో ఏ రాజ్యంలో ఉన్నారన్నది మాత్రం సస్పెన్స్ గా మారింది. పదవి రాకముందు ప్రయత్నం, పదవి వచ్చిన తర్వాత ప్రజానికం, పదవిలో కూర్చున్న తర్వాత ప్రభుత్వం, వీటినన్నిటికీ బాధ్యతగా వ్యవహరించడం సాధ్యమే అయినా వీటన్నిటిని చూసుకోవాలంటే మాత్రం కుటుంబానికి మాత్రం కాస్త దూరంగా ఉండడం తప్పదు. అన్ని ఆశలు నెరవేర్చుకున్న శ్రీ గణేష్ ఇక ఈ మధ్య కాలంలో కుటుంబానికి మాత్రం సమయం కేటాయించకపోవడంతో ఇక తన గెలుపుతో కూడిన ఆనంద క్షణాలను కుటుంబంతో పంచుకోవాలనుకుంటూ విదేశీ పర్యటనకు శ్రీకారం చుట్టగా మరి అది ఎక్కడా అన్నది మాత్రం ప్రస్తుతం ప్రశ్నార్థకంగా మిగిలింది. నాడు ప్రారంభోత్సవం అంటేనే ముందుండే ఆ నాయకులు ఏమయ్యారు?
ఆశ పాసం బందీ
అసెంబ్లీ ఎన్నికలే వారి మధ్య దూరాన్ని పెంచాయా?
చేసేలే సాగే కాలం
ఒకప్పుడు నాయకులతో కలకలలాడిన కాషాయం కల తప్పుతుందా? కంటోన్మెంట్ పై పట్టు సాధించేలా మరో నేత ప్రయత్నాలు మొదలుపెట్టారా?
ఆటేలే తీరా తీరం
పరోక్షంగా ఆ నాయకుడికి ప్రోత్సాహాన్ని అందిస్తున్నారా?
సేరేలోగానే ఏ తీరవునో
బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణకు దూరం అవుతున్న బీజేపీ నేతలు. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB News Telugu ఛానల్లో.
సేరువైనా సేదు దూరా
secunderabad contonment నియోజకవర్గంలో బీజేపీ బలంగా ఉంది. గత అసెంబ్లీ ఉప ఎన్నికల్లో కంటోన్మెంట్ నియోజకవర్గంలో బీజేపీ రెండో స్థానంలో నిలవడంతో కాషాయ నేతలు సైతం తమ బలం పెరిగిందన్న సంబరాల్లో మునిగి తేలారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో కీలకమైన నాయకులుగా బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ, రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు భానుకా మల్లికార్జున్, మహంకాళి స్పోక్ పర్సన్ బిఎన్ శ్రీనివాసులతో పాటు వార్డు అధ్యక్షులు బీజేపీని బలోపేతం చేయడంతో కీలక పాత్ర పోషించారు. 4 సంవత్సరాల క్రితం బీజేపీలో చేరిన రామకృష్ణ, భానుకా నర్మదా మల్లికార్జున్లు పార్టీ బలోపేతంలో ఎంతో కష్టపడ్డారు.
ఆశ పాసం బందీ చేసేలే
బోర్డు నామినేటెడ్ పదవిని భానుకా నర్మదా మల్లికార్జున్ ఆశించినప్పటికీ రామకృష్ణకు రావడంతో రామకృష్ణ వెంట భానుకా మల్లికార్జున్ ఉంటూ తోడు నీడగా నిలిచారు. నామినేటెడ్ సభ్యులు రామకృష్ణ సైతం కంటోన్మెంట్ 6వ వార్డులో బోర్డు నిధుల నుంచి కోట్లాది రూపాయలతో అభివృద్ధి పనులను నిర్వహించి మల్లికార్జున్కు అత్యంత ప్రాధాన్యత ఇచ్చారు. వారి మధ్య బంధం దృఢంగా మారింది. ఇక ఎక్కడ ప్రారంభోత్సవం జరిగినా రామకృష్ణతో పాటు భానుకా మల్లికార్జున ముందుండి ఆయన చేసే సందడి అంతా ఇంత కాదు. వారిద్దరికి తోడుగా బాణాల శ్రీనివాసరెడ్డి సైతం సలహాలు సూచనలు అందిస్తూ ముందుకు సాగేవారు. గడిచిన కొద్ది రోజులుగా భానుక నర్మదా మల్లికార్జున్ రామకృష్ణకు అంటి అంటనట్లుగా ఉంటున్నారనే ప్రచారం జోరుగా సాగుతుంది. రామకృష్ణ కార్యక్రమాల్లో భానుకా మల్లికార్జున్ కనిపించకపోవడం దీనికి బలాన్ని చేకూరుస్తుంది.
సేరువైనా సేదు దూరాలే
మోండా డివిజన్లో సైతం కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్, బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణల మధ్య దూరం పెరిగింది. కార్పొరేషన్ ఎన్నికల్లో ఇన్ఛార్జిగా కొనసాగిన రామకృష్ణ కొంతం దీపిక గెలుపు కొరకు పనిచేశారు. మొన్నటి వరకు పలు కార్యక్రమాల్లో పాల్గొంటూ వచ్చినప్పటికీ ఇటీవల వీరి మధ్య ఫ్లెక్సీలు చిచ్చు రేపాయి. ప్రోటోకాల్ పాటించకుండా ఇరువురు పోటాపోటీగా ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. రామకృష్ణ ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలలో కార్పొరేటర్ ఫోటో లేకుండా ఫ్లెక్సీలు చేయడంతో కార్పొరేటర్ సైతం రామకృష్ణ ఫోటోలు తొలగించి ఫ్లెక్సీలు ఏర్పాటు చేసుకున్నారు. దీంతో కార్పొరేటర్లు సైతం రామకృష్ణకు దూరం పెరిగిందని పలువురు బీజేపీ శ్రేణులు చర్చించుకుంటున్నారు.
సేరువైనా సేదు దూరాలే తోడవు.
కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో బీజేపీ నుండి బరిలోకి దిగిన టిఎన్ వంశతిలక్ సైతం మొదట రామకృష్ణ దూరంగానే ఉంటూ వచ్చారు. కొందరు నాయకులు పూర్తి స్థాయిలో తన గెలుపు కొరకు పనిచేయలేదంటూ టిఎన్ వంశతిలక్ నిరాశతో పార్టీ శ్రేణుల మధ్య తన ఆవేదనను చెప్పుకున్నారు. పార్టీ అప్పగించిన బాధ్యతతో టిఎన్ వంశతిలక్ గెలుపు కొరకు నామినేటెడ్ సభ్యులు రామకృష్ణ కంటోన్మెంట్లో తన సాయశక్తులా కృషి చేసినప్పటికీ టిఎన్ వంశతిలక్ ఓటమికి గురికాక తప్పలేదు. రెండో స్థానానికి పరిమితం కావడంతో బీజేపీలో కంటోన్మెంట్ బలంగా ఉందని దృఢంగా పార్టీ శ్రేణులు నమ్ముతున్నారు. మరికొంతమంది సీనియర్ నాయకులతో పాటు వార్డు అధ్యక్షులు సైతం నిరాశ నిస్పృహలు ఉన్నాయి. ఉప ఎన్నికల ముందు కంటోన్మెంట్లో ఎంట్రీ ఇచ్చిన టిఎన్ వంశతిలక్ కంటోన్మెంట్లో బలపడేలా గ్రౌండ్ వర్క్ చేసుకుంటున్నారు. పార్టీ క్యాడర్తో టచ్ లో ఉంటూ వార్డుల వారీగా అధ్యక్షులు, సీనియర్ నాయకులతో కలిసి కార్యక్రమాలు నిర్వహిస్తూ బీజేపీ బలోపేతమే లక్ష్యంగా పావులు కదుపుతున్నారు. నిరసన కార్యక్రమాలకు పార్టీ పిలిపించిందంటే చాలు టిఎన్ వంశతిలక్ అక్కడ ప్రత్యక్షమై కంటోన్మెంట్ శ్రేణులతో కలిసి కార్యక్రమాల విజయవంతానికి కృషి చేస్తున్నారు.
ఆశా పాసం బందీ చేసేలే సాగే కాలం ఆడే.
బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణకు నాయకులు ఒక్కొక్కరిగా దూరమవుతుండటంతో పార్టీ శ్రేణుల్లో ఆందోళన నెలకొంది. మొన్నటి వరకు కలిసిమెలిసి ఉన్న నాయకుల మధ్య ఎన్నికలు చిచ్చురేపినట్లుగా ప్రచారం సాగుతుంది. పార్టీ పెద్దలు పూర్తి స్థాయిలో బాధ్యతలను రామకృష్ణకు అప్పగించడంతో ఆ వ్యవహారాల్లో తేడాలు రావడంతో కొందరు నాయకులు అలకపాను పేకినట్లుగా జోరుగా ప్రచారం కొనసాగుతుంది. రామకృష్ణకు దూరమవుతున్న క్యాడర్ను దగ్గరకు చేర్చుకునే పనిలో మరో నాయకుడు వేచి చూస్తున్నారు. మరి పార్టీ శ్రేణుల్లో నెలకొన్న ముసలాన్ని రామకృష్ణ తొలగించుకుంటారా, లేకుంటే తన వెంట ఉన్న సైన్యం తన బలమనుకుంటూ ముందుకు సాగుతున్నారో వేచి చూడాలి.
ఆటు పోటు గుండె మాటుల్లోనా.
తెలంగాణ రాష్ట్ర గవర్నర్ను కలిసి తమ విద్యా సంస్థలో అందుతున్న వినూత్న విద్యా నమూనాలను తెలియజెప్పి గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ చెంత ప్రశంసలను చిన్మయస్ స్పిరిచువల్ సైన్స్ అకాడమీకి చెందిన గాంధీయన్ హైస్కూల్ వారు అందుకున్నారు. అకాడమీ అధ్యక్షుడు BP Singhal, secretary doctor PK Anand Prabhu, కోశాధికారి ఇందిరారాణిలతో పాటు పలువురు విద్యార్థులు రాజ్భవన్లో గవర్నర్ను మర్యాదపూర్వకంగా కలిశారు. నవీన యుగంలో విద్యా వ్యవస్థలో ఎన్నో మార్పులు రాగా తమ ద్వారా అందుతున్న విద్యలో గుణనిర్మాణంతో పాటు స్వీయ అవగాహనతో జరుగుతున్న బోధనా విధానాన్ని గవర్నర్కు తెలియజేశారు. సాంప్రదాయ పద్ధతిలో వారు చేసిన ప్రయత్నంపై గవర్నర్ అభినందించగా తమకు ఇంతటి అవకాశం దక్కడంపై చిన్మయ స్పిరిచువల్ సైన్స్ అకాడమీ ప్రతినిధులు ఆనందాన్ని వ్యక్తం చేశారు.
అదొక చిన్న ప్రభుత్వ పాఠశాల, కానీ అక్కడ విద్యార్థుల కోసం టీచర్లు చేస్తున్న కృషి అభినందనీయం. విద్యాబుద్ధులే కాదు, దైవభక్తి కూడా అవసరమే అంటూ వారు చేసిన ఆలోచనకు నిలువెత్తు నిదర్శనంగా సరస్వతీమాత అక్కడ కొలువుదీరగా ప్రభుత్వ పాఠశాలలో జరిగిన అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవానికి ఏకంగా శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి పాల్గొనడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ప్రభుత్వ స్కూల్లో ఇంతటి మహత్తర కార్యక్రమానికి ప్రభుత్వ టీచర్లు, అధికారులు శ్రీకారం చుట్టగా స్థానికుల ఆహ్వానాల మధ్య ప్రాణప్రతిష్ఠే కాదు, విద్యలో ఉన్న గొప్పతనాన్ని వారికి వివరించి వారి చేత సంస్కృత పద్యాలు చెప్పించి మీరు ప్రతిభావంతులే అంటూ చిన్నజీయర్ స్వామి తెలియజెప్పారు.
చదువు తిండి కోసం కాదు, చదువు ఉద్యోగం కోసం కాదు, చదువు సంస్కారం కోసం కావాలి.
కంటోన్మెంట్ బాపూజీ నగర్లోని ప్రభుత్వ గిరిజన ఆశ్రమ పాఠశాల ఇది. చూడ్డానికి చిన్నగా కనిపిస్తున్న ఇక్కడ వందలాది మంది విద్యార్థులకు విద్యాభ్యాసంతో పాటు పలు క్రీడల్లో ట్రైనింగ్ సైతం ఇస్తూ ఉంటారు. ఈ స్కూల్కి ప్రధానోపాధ్యాయుడిగా బానుతులాలు కొనసాగుతుండగా చుట్టుపక్కల ప్రాంతాలతో పాటు స్థానికంగా మంచి పేరును సంపాదించుకొని పాఠశాల అభివృద్ధికి అందరి సహకారంతో కష్టపడుతున్నారు. ఉద్యోగానికి వచ్చామా, ఉద్యోగం చేశామా, వెళ్లిపోయామా అని ఆలోచించకుండా ప్రతి కార్యక్రమంలో నేతలు స్థానికుల సహాయ సహకారాలతో విద్యార్థులకు సమయానికి ఏం కోరుకుంటున్నారో ఆ విధంగా వారికి సేవలను అందిస్తూ పాఠశాలకు అన్నీ తామై అక్కడి టీచర్లు వ్యవహరిస్తున్నారు. ప్రభుత్వ పాఠశాలలో అంతటి ఆలోచన ఎవరికి రాకున్నా వారు మాత్రం ఉన్నతాధికారుల సహకారంతో చేసిన ఆలోచనకు అభినందనల వెల్లువ కొనసాగింది. తమ పాఠశాలలో చదువుల తల్లి సరస్వతి అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని భావించి అందుకు సర్వం సిద్ధం చేసుకున్నారు. కార్యక్రమాన్ని ఉన్నతాధికారులతో కలిసి గురువర్యుల సమానమైన స్వామీజీతో నిర్వహించాలన్న ఆలోచన ఫలించగా వారి కోరిక మేరకు శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి రావడానికి అంగీకారం తెలిపారు. దీంతో స్థానికులు తమ వంతు సహకారం అందిస్తూ అంతా కలిసి ఘనస్వాగతం పలకడానికి ఏర్పాట్లు చేయగా అందుకు తగ్గట్టుగా చుట్టుపక్కల ఉన్న ప్రభుత్వ పాఠశాలలో కలిసి కార్యక్రమం విజయవంతానికి ప్రభుత్వ టీచర్లంతా సిద్ధమయ్యారు.
నయాత్ యాతి పాత్రతాం.
ప్రభుత్వ స్కూల్లో సరస్వతిమాత విగ్రహ ప్రతిష్టాపన జరగగా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విద్యాశాఖ అధికారులతో పాటు చిన్నజీయర్ స్వామి పాల్గొన్నారు. వారు ప్రతిష్ఠించిన సరస్వతి అమ్మవారి విగ్రహంపై ఆనందాన్ని వ్యక్తం చేయడంతో పాటు ప్రాణ ప్రతిష్ఠ చేసి పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాల ఆవరణ ఆయన ప్రవచనాలు ఏర్పాట్లు చేయగా చిన్నజీయర్ స్వామి మాట్లాడే మాటలు వినడానికి స్కూల్ విద్యార్థులతో పాటు స్థానికులు భారీగా పాఠశాలకు తరలివచ్చారు. విద్య యొక్క గొప్పతనం తెలియజేయడంతో పాటు విద్య కేవలం డబ్బు సంపాదన కోసం అని ఆలోచించకుండా విద్యే సంస్కారం నేర్పుతుందని గుర్తుంచుకోవాలని ఆయన తన సందేశాన్ని విద్యార్థులకు అందించగా విద్యార్థుల చేత పలు ప్రవచనాలు చెప్పించి మీరు మంచి ప్రతిభావంతులేనంటూ తెలియజేశారు.
చేయాలంటే ఏం కావాలి?
పైసలు. పైసలు లేకుండా ఏమైనా పనులు జరుగుతాయి? నో. మరి పైసలు సంపాదించాలంటే? నో. విద్యకి లక్ష్యం పైసలు కాకూడదు. ఇప్పుడు మన విద్య పాడవడానికి అదే కారణం.
కంటోన్మెంట్ ప్రభుత్వ పాఠశాలకు నేతల సహకారంతో పాటు స్థానికుల అండదండలు సైతం కొనసాగుతుండగా టీచర్ల నడవడికతోనే అవన్నీ సాధ్యం కాగా ఇంతటి బృహత్తర కార్యక్రమం కంటోన్మెంట్లో జరగడం ఒక విశేషమైతే చిన్న జీయర్ స్వామి సైతం పాల్గొనడం అందరికీ ఆనందాన్ని అందించగా ఆయన నోటి వెంట వచ్చిన ప్రవచనాలు వినేందుకు స్థానికులు, విద్యార్థులు అంతా సైలెంట్ గా ఆశీస్సులై వింటూ భక్తిభావంతో మురిసిపోవడం విశేషం. కంటోన్మెంట్ బోర్డు పరిధిలో పెద్ద ఎత్తున అభివృద్ధి పనులను నిర్వహించినట్లు బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ తెలిపారు. బస్తీబాట కార్యక్రమంలో తన దృష్టికి వచ్చిన సమస్యలను ఒక్కొక్కటిగా పరిష్కరించడం జరుగుతుందని ఆయన అన్నారు. కంటోన్మెంట్ 7వ వార్డు చిన్న కమేలా టీచర్స్ కాలనీలో వార్డు అధ్యక్షుడు ప్రశాంత్ ప్రభుతో కలిసి under ground drainage pipe line పనులను రామకృష్ణ ప్రారంభించారు. స్థానికంగా డ్రైనేజీ సమస్య నెలకొనడంతో బస్తీబాట కార్యక్రమంలో తన దృష్టికి తీసుకొచ్చారని, దీంతో బోర్డు నుంచి నిధులు కేటాయించి అభివృద్ధి పనులను నిర్వహించడం జరుగుతుందని రామకృష్ణ తెలిపారు. కేంద్ర ప్రభుత్వం నుంచి పెద్ద ఎత్తున కంటోన్మెంట్ కు నిధులు మంజూరు చేయాలని కోరడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు శ్రీధర్ రెడ్డితో పాటు పలువురు పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను అమలుపరచడంలో విఫలమైందని BJP contestant MLA TN Vamshatilak దుయ్యబట్టారు. కంటోన్మెంట్లో సైతం కాంగ్రెస్ పార్టీ విఫలమైందని ఆయన విమర్శించారు. కంటోన్మెంట్లో అభివృద్ధి జరుగుతుందంటే అది కేవలం బీజేపీతోనేనని టీఎన్ వంశతిలక్ అన్నారు. బోనాల జాతరలో నిధులు తీసుకురావడంతో కంటోన్మెంట్ ఎమ్మెల్యే విఫలమయ్యారని ఆయన ఆరోపించారు. ఎన్నికల ముందు పెద్ద పెద్ద హామీలు ఇచ్చి గెలుపొందిన తర్వాత హామీలను విస్మరించారని టీఎన్ వంశతిలక్ విమర్శించారు. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దళిత డిక్లరేషన్ చేస్తామని చెప్పినప్పటికీ ఇప్పటివరకు అమలు చేయలేదని టీఎన్ వంశతిలక్ దుయ్యబట్టారు. తిరుమలగిరి మండల కార్యాలయం వద్ద బీజేపీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. కంటోన్మెంట్కు చెందిన పలువురు బీజేపీ నాయకులు నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు.
సిగ్గులేని ప్రభుత్వం. కాంగ్రెస్, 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 కాంగ్రెస్.
కంటోన్మెంట్ పరంగా నేను మాట్లాడేటువంటి అవసరం లేదు కాబట్టి కంటోన్మెంట్ సంపూర్ణంగా విఫలమైనరు. మీరు ఆర్భాటాలు చేసుకుంటున్నారు, మీరు ఉత్సవాలు చేసుకుంటున్నారు, సంతోషం. ఈ ఈ ఈ సందర్భంగా మీకు కూడా బిలేటెడ్ హ్యాపీ బర్త్డే చెప్తున్నా. ఎమ్మెల్యే.
కంటోన్మెంట్ 5వ వార్డు కాకాగూడలో జరిగే బోనాల పండుగలో పాల్గొనాల్సిందిగా కాకాగూడ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు బెవరేజెస్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ గజ్జల నగేష్ కు ఆహ్వాన పత్రికను గురువారం అందజేశారు. ఆదివారం కాకాగూడలో బోనాల పండుగ వేడుకలు జరగనున్నాయని, పెద్ద ఎత్తున బోనాల పండుగ వేడుకలు నిర్వహించడం జరుగుతుందని కాకాగూడ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు తెలిపారు. పురోహితులు హేమంత్ శర్మతో పాటు కాకాగూడ వెల్ఫేర్ అసోసియేషన్ బస్తీ పెద్దలు గజ్జల నగేష్ కు ఆహ్వాన పత్రికను అందజేశారు. ఏ పార్టీలో ఉన్నా ఆ నాయకుడి సేవా కార్యక్రమాలు మాత్రం విజయవంతంగా కొనసాగుతున్నాయి. సీఎం రిలీఫ్ ఫండ్ నరసింహగా పేరు తెచ్చుకున్న పెద్దల నరసింహ కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత మరింత జోషుగా సీఎం రిలీఫ్ ఫండ్పై దృష్టి పెట్టి బాధితులకు లబ్ధి చేకూర్చేలా కృషి చేస్తున్నారు. పలు అనారోగ్య కారణాలతో ఆసుపత్రిలో చికిత్స పొందిన పలువురికి సీఎం రిలీఫ్ ఫండ్ నుండి లబ్ధి చేకూర్చేలా పెద్దల నరసింహ సహాయాన్ని అందించారు. వారికి మంజూరైన చెక్కులను పెద్దల నరసింహ గురువారం అందజేశారు. మహాత్మా గాంధీ నగర్కు చెందిన శివంశిక, సంజీవ్ నగర్కు చెందిన పోచమ్మ, అడ్డగుట్టకు చెందిన మాధవులకు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను అందజేశారు.
కంటోన్మెంట్ 4వ వార్డు పికెట్ డిస్పెన్సరీ ప్రాంగణంలో medical officer doctor Vishal Raju ఆధ్వర్యంలో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని నిర్వహించారు. డిస్పెన్సరీ వైద్య సిబ్బందితో పాటు ఆర్పీలు, ఆశా వర్కర్లు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆసుపత్రి ప్రాంగణంలో మొక్కలు నాటి పరిసర ప్రాంతాలను శుభ్రపరిచారు. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని డాక్టర్ విశాల్ రాజు సూచించారు. జీహెచ్ఎంసీ కమిషనర్ అమరాపాలితో బీజేపీ కార్పొరేటర్లు సమావేశమయ్యారు. గ్రేటర్ హైదరాబాద్లోని కార్పొరేటర్లు తమ డివిజన్లో నెలకొన్న పలు సమస్యలను అమరాపాలితో చర్చించారు. సమస్యల పరిష్కారానికి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని జీహెచ్ఎంసీ కమిషనర్ దృష్టికి తీసుకెళ్లారు. డివిజన్లో చాలా చోట్ల అభివృద్ధి పనులు నిలిచిపోయాయని వెనువెంటనే పూర్తి చేయాలని విజ్ఞప్తి చేశారు. జీహెచ్ఎంసీ కమిషనర్తో జరిగిన సమావేశంలో మోండా డివిజన్ కార్పొరేటర్ కొంత దీపికా నరేష్ పాల్గొన్నారు. డివిజన్లో నెలకొన్న పలు సమస్యలతో పాటు అభివృద్ధి పనులను నిర్వహించాలని వినతి పత్రాన్ని కమిషనర్ అమరాపాలికి అందజేసినట్లు తెలిపారు. నెలలో ఒకసారి సమావేశాన్ని ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేసినట్లు కొంత దీపికా నరేష్ తెలిపారు. అనంతరం మోండా డివిజన్లో పర్యటించి స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో కార్పొరేటర్ కొంత దీపికా నరేష్ పాల్గొన్నారు. గాజ్మండి, చేపలబావి తదితర ప్రాంతాల్లో జీహెచ్ఎంసీ సిబ్బందితో కలిసి మొక్కలు నాటే కార్యక్రమాన్ని నిర్వహించారు. అన్నానగర్ ప్రాంతం వేద పండితుల మంత్రోచ్చారాలతో మారుమ్రోగుతుంది. 3 రోజుల పాటు పోచమ్మ పెద్దమ్మ దేవాలయంలో జరుగుతున్న విశేష పూజలతో పరిసర ప్రాంతాలు ఆధ్యాత్మికతను చాటుకున్నాయి. ఎటు చూసినా వేద పండితుల మంత్రోచ్చారణలు వినిపిస్తున్నాయి.
దేవుడికి నివేదించాలి. నిజానికి మనం తినేటువంటి
శ్రీ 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 పెద్దమ్మ తల్లి గ్రామదేవత ప్రతిష్టా మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. రెండో రోజు విగ్రహ ప్రతిష్టలో భాగంగా విశేష పూజలు జరిగాయి. చండీ హోమం, సుప్రభాత సేవ, పారాయణం, మండప దేవతా పూజలు, మూలమంత్ర జపం తదితర పూజా కార్యక్రమాలు వైభవంగా కొనసాగాయి. పెద్దమ్మ దేవాలయ కమిటీ సభ్యులు పూజా కార్యక్రమాలను పర్యవేక్షించారు. పలువురు కుటుంబ సమేతంగా చండీ హోమ పూజలో పాల్గొన్నారు. అచ్యుత శర్మ సారథ్యంలో పూజా కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. మూడో రోజు విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవంతో పాటు పెద్దమ్మ తల్లి పెద్దరాజు కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుందని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. మూడో రోజు శుక్రవారం జరిగే పూజా కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని కోరారు.
నా కొడుకులాగా చూడాలి. అప్పుడు భగవంతుడు కూడా అనుకుంటూ ఉంటారు. ఇదం నమః. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాం సమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద.
శ్రావణ మాసం వచ్చేసింది, మంచి రోజులు వచ్చేశాయి. గత 3 నెలలుగా మంచి ముహూర్తాలు లేక శుభకార్యాలు నిలిచిపోయాయి. శ్రావణ మాస శుభముహూర్తంలోకి అడుగుపెట్టగానే కళ్యాణ మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఎక్కడ చూసినా వివాహ మహోత్సవాలతో ఫంక్షన్ హాలులు నిండిపోయాయి. ఒకే రోజు పదుల సంఖ్యలో వివాహాలు జరుగుతుండటంతో నాయకులు సైతం పరుగులు తీస్తూ నూతన వధువరులకు ఆశీర్వాదాలు అందజేస్తున్నారు. చాలా రోజుల తర్వాత వివాహాలు జరుగుతుండటంతో నగరవాసులంతా కొత్త దుస్తులు ధరించి ఒంటిపై దగదగ మెరిసే బంగారం ధరించి వివాహ కార్యక్రమాలకు హాజరవుతున్నారు. కొన్ని రోజులుగా శుభకార్యాలు లేకపోవడంతో తమ ఒంటిపై ఉన్న బంగారు ఆభరణాలు ఇంటిలో పెట్టుకున్న వారు శుభకార్యాలకు ముహూర్తం కుదరడంతో తులాల కొద్ది బంగారు ఆభరణాలు ధరించి తలుక్కోమంటున్నారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ విదేశీ పర్యటనలో ఉండడంతో కంటోన్మెంట్ కాంగ్రెస్ నాయకులు సైతం కలిసికట్టుగా పలు చోట్ల జరిగిన వివాహ వేడుకల్లో పాల్గొంటూ నూతన వధువులను ఆశీర్వదించారు. జోగుల వారి కుటుంబంలో వివాహ వేడుకలు సందడిగా జరిగే పార్టీలకు అతీతంగా నాయకులు పాల్గొని నూతన వధువులకు సౌమ్య వంశీలకు ఆశీర్వదించారు. మొత్తానికి 3 నెలల విరామం తర్వాత మంచి ముహూర్తాలు రావడంతో వరుస పెళ్లిళ్లతో నాయకులు బిజీ బిజీగా మారారు.
కంటోన్మెంట్ 5వ వార్డు సంజీవనగర్కు చెందిన సీనియర్ నాయకుడు నరసింహారావు జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. కుటుంబ సమేతంగా ప్రత్యేక పూజా కార్యక్రమాలను నిర్వహించారు. తన నివాసంలో కుటుంబ సభ్యులతో కలిసి పుట్టినరోజు వేడుకలు జరుపుకున్నారు. నరసింహారావు 60వ సంవత్సర జన్మదిన వేడుకలను కుటుంబ సభ్యులు సైతం ఆనందోత్సవాలతో నిర్వహించి కేక్ కట్ చేసి వేడుకలు జరుపుకున్నారు. కంటోన్మెంట్ 4వ వార్డ్ భాస్కర్రావు గార్డెన్ లో బోరు మరమ్మతులకు వచ్చింది. వాల్వ్ లీక్ కావడంతో నీరు వృధాగా పోతుంది. స్థానిక నాయకుడు పనాస సంతోష్ దృష్టికి సంబంధిత సమస్యను భాస్కర్రావు గార్డెన్ వాసులు తీసుకెళ్లారు. దీంతో బోర్డు వాటర్ వర్క్స్ అధికారుల దృష్టికి సమస్యను తీసుకెళ్లడంతో గురువారం బోర్డు సిబ్బంది బోర్వెల్ పైప్ లైన్ లీకేజీ వాల్వుకు మరమ్మతులు నిర్వహించారు. వెంటనే స్పందించి సమస్యను పరిష్కరించేందుకు కృషి చేసిన పనాస సంతోష్ కు భాస్కర్రావు గార్డెన్ వాసులు కృతజ్ఞతలు తెలిపారు. కంటోన్మెంట్ నియోజకవర్గం మోండా డివిజన్ లోహియానగర్ లో బోనాల ఉత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహించనున్నట్లు అధ్యక్షుడు ఆర్డి నాగేష్ యాదవ్ తెలిపారు. గురువారం లోహియానగర్ వాసులతో పాటు పలు అమ్మవార్ల దేవాలయాల కమిటీ సభ్యులతో సమావేశమయ్యారు. ఆలయాల వద్ద ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా చూడాలని ఆర్డి నాగేష్ యాదవ్ సూచించారు. పలుచోట్ల గుంతల రోడ్లు, నీటి సమస్య నెలకొనడంతో జీహెచ్ఎంసీ అధికారుల దృష్టికి తీసుకెళ్లినట్లు ఆర్డి నాగేష్ యాదవ్ తెలిపారు. బోనం ఎత్తుకుని వచ్చే మహిళలకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా రోడ్డుకు ప్యాచ్ వర్క్ పనులు పూర్తయ్యేలా చూడాలని కోరడం జరిగిందన్నారు. ఎల్లమ్మ, నల్లపోచమ్మ దేవాలయ నిర్వాహకులు ప్రతాప్ సత్యనారాయణ స్వామి, ప్రభాకర్ సాగర్ తదితరులు సమావేశంలో పాల్గొన్నారు. కంటోన్మెంట్ 3వ వార్డు మడ్ఫోర్ట్ హట్స్ మహంకాళి దేవాలయంలో జరిగే బోనాల ఉత్సవాలు పాల్గొందిగా ఆలయ కమిటీ సభ్యులు కార్ఖానా సీఐ రామకృష్ణకు ఆహ్వాన పత్రికను అందజేశారు. మడ్ఫోర్ట్లో అత్యంత వైభవంగా బోనాల ఉత్సవాలను ఆదివారం నిర్వహించనున్నట్లు వారు తెలిపారు. ప్రతి సంవత్సరం మహంకాళి దేవాలయంలో పెద్ద ఎత్తున బోనాల ఉత్సవాలు జరుగుతాయని గిరినాయక్, మేఘ్యానాయక్, భాలునాయక్, సోమనాయక్, తిరుపతి నాయక్, రాజు నాయకులు తెలిపారు. కంటోన్మెంట్ 3వ వార్డు బాలంరాయ్లో వీధి దీపాల మరమ్మతులకు వచ్చాయి. పలుచోట్ల వీధి దీపాలు వెలగకపోవడంతో స్థానిక మహిళా నాయకురాలు వనితా భాగ్యాల దృష్టికి తీసుకెళ్లడంతో ఈ చావనిలో ఫిర్యాదు చేశారు. గురువారం బోర్డు సిబ్బంది వీధి దీపాలకు మరమ్మతులు నిర్వహించడం పట్ల మహిళా నాయకులు కృతజ్ఞతలు తెలిపారు. బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ, మహంకాళి జిల్లా స్పోక్ పర్సన్ బిఎన్ శ్రీనివాసుల సహకారంతో 3వ వార్డు అభివృద్ధి పథంలో దూసుకుపోతుందని వారన్నారు. పండంటి బాబుకు జన్మనిచ్చిందన్న సంతోషం వారికి నిమిషాల్లో దూరమైంది. ఎన్నో ఆశలతో ఎదురు చూసిన ఆ తల్లిదండ్రులకు నిరాశే మిగిలగా ఈ పాపం ఎవరిది అంటే ఎవరిది అనుకునే పరిస్థితి ఏర్పడింది. ఆసుపత్రి నిర్లక్ష్యమే అంటూ బాధితులు గగ్గోలు పెడుతుంటే తమకే పాపం తెలియదంటున్నారు ఆసుపత్రి యాజమాన్యం. పురిటి నొప్పులతో నవమాసాలు ఆ పసిగుడ్డును మోసిన తల్లి ప్రాణాపాయంతోనే ఉండగా తప్పెవరిది అన్న విషయాలపై దర్యాప్తు జరిపే పనిలో బోయిన్పల్లి పోలీసులు నిమగ్నమయ్యారు.
సార్, ఇలాంటి సంఘటన మళ్ళీ ఇంకొకరికి జరగకూడదు అనేసి ఇలాంటి వాళ్ళ లైసెన్స్ క్యాన్సిల్ చేయాలని కోరుకుంటున్నాను సార్.
కంటోన్మెంట్ ఓల్డ్ బోయిన్పల్లిలో రమ్య ఆసుపత్రి ఇది. సంతానానికి ఈ ఆసుపత్రి పెట్టింది పేరుగా ఇక్కడ డెలివరీ చేయించుకుని ఎంతో మంది సంతాన భాగ్యాన్ని పొందారు. అయితే స్థానికంగా ఉండే అజయ్ కుమార్, నిఖితా దంపతులు డెలివరీ నిమిత్తం రమ్య ఆసుపత్రిని ఆశ్రయించారు. ఆ ఆసుపత్రిలో గర్భం దాల్చిన తర్వాత వైద్య సేవలు తీసుకోగా ఇక నవమాసాలు పూర్తి కాగానే డెలివరీ సమయం రానే వచ్చింది. రాత్రి సమయంలో నిఖిత ఆసుపత్రిలో అడ్మిట్ కాగా నొప్పులు రాకపోవడంతో పలు రకాల మాత్రలతో పాటు ఇంజెక్షన్లు వైద్యులు అందించారు. అయితే ఉదయం సమయంలో సర్జరీ చేస్తామంటూ తెలపడంతో ఇక ఉదయం 10 గంటల సమయం వరకు రెస్ట్ తీసుకున్నారు.
ఉదయం సమయంలో సర్జరీ చేస్తుండగా పండంటి బాబు పుట్టారని తెలిసి బాబు తండ్రి సంతోషపడ్డాడు. కానీ కొద్ది సమయానికే బాబు చనిపోయి ఉన్నారంటూ చెప్పడంతో తండ్రి షాకు గురయ్యారు. ఇదెలా సాధ్యమంటూ ఆసుపత్రి వైద్యులతో పాటు సిబ్బందితో వాగ్వాదానికి దిగగా ఉమ్మనీరుతో పాటు బాబు చుట్టూ పేగు ఉండడంతో చనిపోయారంటూ వారు తెలియజేయగా పేగు కట్ చేసే సమయంలోనే ఏదో జరిగిందంటూ బాబు తండ్రి ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. వైద్యుల నిర్లక్ష్యం మూలానే బాబు చనిపోయారంటూ తల్లి పరిస్థితి కూడా విషమంగా మారిందంటూ ఆరోపిస్తూ ఆసుపత్రి ముందు నిరసన వ్యక్తం చేశారు.
లాస్ట్కి చనిపోయినాడు, అది మా వల్ల కాదు అనుకోకుండా చనిపోయింది అనేసి నిర్లక్ష్యం సమాధానం చెప్తున్నాడు. నేను అడిగితే ఏం చేసుకుంటావు చేసుకో, ఇట్లా చనిపోతాడు, ఏం చేస్తావా, ఏమన్నా నువ్వు ఎక్కువ మాట్లాడినావు అనుకో, ఆ స్టిక్కర్ చూడు, 2 years ఆయన డాక్టర్.
ఇదిలా ఉంటే ఆసుపత్రి యాజమాన్యం మాట మాత్రం మరోలా ఉంది. అసలు తమకే పాపం తెలియదన్నట్లుగా వారి వైఖరుండగా బాబు అంతకుముందే చనిపోయి ఉన్నాడని, తమ దగ్గర ఎటువంటి నిర్లక్ష్యం లేదంటూ ఆసుపత్రి యాజమాన్యం తెలియజేయగా జరిగిన సంఘటనపై బోయిన్పల్లి పోలీసులు దర్యాప్తు జరపగా వైద్య శాఖ అధికారులకు సమాచారం అందించడంతో వారు సైతం విచారణ జరిపారు.
విధంగా ప్రెస్ అయినప్పుడు బ్లడ్ సప్లై రాదు. బ్లడ్ సప్లై ఎవరికి? బ్రెయిన్కి రాదు. బేబీ బ్రెయిన్కి రాదు, బేబీ. దానివల్ల డెత్ అయింది. మేము మాకు తెలిసిన 15 నిమిషాలు కూడా సర్జరీ చేసాం. డెలివరీ ఎప్పుడైనా సార్? డెలివరీ.
కంటోన్మెంట్లో పలు ఆసుపత్రిలో పరిస్థితి ఇదే కాగా సక్సెస్ అయితే తమదని, ఫెయిల్ అయితే తమ పాత్ర లేదంటూ చేసుకోవడం విశేషం కాగా ఇప్పటికే ఇలాంటి ఘటనలు పలు ఆసుపత్రుల్లో చోటు చేసుకోగా కొందరు విషయం బయటకు రాకుండా కప్పేస్తే కొన్ని పోలీస్ స్టేషన్లో కేసుల వరకు వెళ్లాయని పరిస్థితి కాగా మొత్తానికి అల్లరి ముద్దైన బాబు తమ వారసుడిగా రాబోతున్నాడని అనుకున్న తల్లిదండ్రులకు కాస్త ఇప్పుడు పుత్ర శోకాన్ని మిగిల్చడం విశేషం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.